సూపర్ హిట్. బాబు గారి నాయకత్వంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్. కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్. జై బాబు, జై జై బాబు. సూపర్ సిక్స్, జై సూపర్ సిక్స్ సూపర్.
దాదాపు 10,000 పైగా మహిళలతో యాక్చువల్గా చేశారు. ఇది నిజంగా వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఏదైతే సూపర్ సిక్స్ ఉందో అది సూపర్ హిట్ అయిన కార్యక్రమంగా, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిన కార్యక్రమంగా మహిళలు ఈ కార్యక్రమాన్ని చేశారు. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ కూటమి ఏదైతే ప్రజలకు మాట ఇచ్చిందో మాట తప్పకుండా ఖజానా ఖాళీ అయినా 10 లక్షల కోట్లు అప్పు చేసిపోయిన గత ప్రభుత్వం 1 by 1 చేస్తూ మెజారిటీ కంప్లీట్ చేశారు. ఒక సంవత్సరం లోపలే 1, 2 కాదు, ప్రభుత్వం రాగానే వెంటనే 3,000 పెన్షన్ 4,000, వికలాంగులకి 6,000, కిడ్నీ పేషెంట్ లాంటి వాళ్ళకి 10,000, బెడ్ మీద ఉండి అటెండర్ సహాయం కావాల్సింటే 15,000. అంతేకాదు, ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మేము అనౌన్స్ చేసేదానికి ప్రభుత్వం వచ్చేదానికి మధ్యలో 3 నెలలు ఉంది, ఈ 3 నెలలు అరియర్స్ కూడా ఇస్తానని ప్రభుత్వం రాగానే 7,000 ఇచ్చారు. బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా ఇంట్లో పెన్షన్స్ ఇచ్చేది ఎక్కడా లేదు. దాదాపు 33,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి పెన్షన్స్ ఈ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, ప్రజలకు మాట ఇచ్చాం, మాట తప్పకూడదని. అదేవిధంగా మహిళా సోదరీమణులకి ఏదైతే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నామో అది రాగానే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఇస్తామన్నామో అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామన్నారు. 10,000 కోట్ల రూపాయలు ఒకే రోజు అకౌంట్లో 67 లక్షల మంది పిల్లలకి వేశారు. బహుశా భారతదేశంలో ఎక్కడ లేదు.
భారతదేశంలో ఎక్కడా ఇంత మొత్తంలో 33,000 కోట్లు పెన్షన్స్ ఇచ్చింది లేదు. అదేవిధంగా రైతు సోదరులకి వాళ్ళని ఆదుకోవాలని 20,000 ఒక్కొక్కరికి ఇస్తామంటే అందులో 6,000 కేంద్ర ప్రభుత్వం, 14,000 రాష్ట్ర ప్రభుత్వం. దాంట్లో
ఏదైతే సూపర్ 6 ప్రోగ్రామ్ ఉందో అది సూపర్ హిట్ అయిందని ప్రతి ఒక్కళ్ళు నిలదీస్తూ నడవటం జరిగింది. యాక్చువల్గా ఇందులో మీరు గమనించినట్టయితే ర్యాలీ జరిగేటప్పుడు ప్రతి ఒక్కళ్ళ మొహం మీద చిరునవ్వు ఉంది. ఎందుకంటే ఆ బెనిఫిట్స్ అన్నీ పొందారు కదా, ఆ మేళ జరిగిందని ప్రతి ఒక్కళ్ళు ఆ సూపర్ 6 ఈ సూపర్ హిట్ అని చాలా ప్రతి ఒక్కరిని నిందిస్తూ వచ్చారు. Super 6 super hit, super 6 super hit, super 6 super hit.